సత్యనారాయణ గారు మీరేమంటారు?
ఇప్పుడు మనము ఒక చిన్న టీవీలలో మనం రెగ్యులర్గా ఉన్న వాట్సాప్లో కూడా చూస్తాం. మహమ్మద్ షిరాగ్ అనే అతను క్లియర్గా చెప్తాడు, సాయిబాబా అనే అతను ఒక ముస్లిం ముస్లిం కుటుంబంలో జన్మించాడు అని క్లియర్గా చెప్పాడు. ఓ ముస్లిమే, చాలా అతను మంచి వక్త కూడా. ఇంకొక ఏంటంటే మహా సాయిబాబా ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి అని ఎప్పుడు చెప్పలేదు, అల్లా మాత్రమే దేవుడు అని చెప్పాడు. అల్లా మాత్రమే దేవుడు అన్నప్పుడు సాయిబాబాని దేవుడిగా కొలిచేవాళ్ళు మూర్ఖులు కదా, అదొకటి. ఇంకోటి ఏంటంటే మహమ్మదీ మతంలోంచి కొంతమంది ఒకప్పుడు ఒక ఒక వంద సంవత్సరాల క్రితం అప్పుడు మనకి చరిత్రలో సూఫీ మతం అని ఒకటి వచ్చింది. ఆ సూఫీ మతంలో కూడా హిందూ తత్వంని తత్వాలని ప్రచారం చేసే ఒక కన్వర్టెడ్ హిందూసు సూఫీ మతాన్ని ఆచరించేవాళ్ళు. అది అది తత్వం కరెక్ట్. ఎందుకంటే అది మనము ఇప్పుడు సుమతి శతకం, భాస్కర శతకం, వేమన శతకం లాంటి శతక పద్యాలని జోడించినట్టు సూఫీ మతం ఉండేది. దాన్ని మహమ్మదీ రాజులు కూడా వాళ్ళ సూఫీ మతం వాళ్ళందరినీ చంపేవాళ్ళు. కానీ ఇక్కడ ఎవరైతే సాయిబాబా ఉంటున్నాడో, సాయిబాబా నేను ముస్లింని అని చెప్పుకోలేదు, నేను హిందువుని అని తను చెప్పలేదు, నేను దేవుణ్ణి అని చెప్పలేదు. మీకందరికీ దేవుడు అని చెప్తే మీ ఇష్టం వచ్చిన మతం సాయిబాబా మతం పెట్టుకోండి, సాయిబాబా మతం అని పెట్టుకొని భజన చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా సనాతన ధర్మంలో ఉండే హిందూ దేవతలు, హిందువులకు సంబంధించిన గుళ్ళల్లో సాయిబాబా మా మందిరాలు ఎట్లా పెడతారు వాళ్ళు? అది చట్ట విరుద్ధం, మా హిందూ మతానికి విరుద్ధం.
కానీ నిన్న మొన్న పెట్టింది కాదు కదా సత్యనారాయణ గారు ఇవి.
నిన్న మొన్న కాదు, పది రోజుల క్రితం పెట్టిన వాడికి బుద్ధి లేదు అంటే ఈరోజు చేసేవాడికి బుద్ధి బుద్ధి ఉండద్దా?
రైట్.